హలో అండి, welcome to my channel. Karthika మాసంలో నీసు తిన్నాం కదండి, అప్పుడు మనకి ఎన్ని వెరైటీలు మామూలు కూరలతో చేసుకోవాలో అన్ని చేసుకుంటామండి. ఇప్పుడు నేను చేస్తున్నది సుత్తి వడియాలు, బంగాళదుంపలు, టమాటా కర్రీ అండి. మన ఆంధ్రులకి చక్కగా ముద్దకూరలు అంటే గొప్ప ఇష్టమండి. అందులో ఈ ముద్దకూర అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. చపాతీల్లోకి, అన్నంలోకి చాలా టేస్ట్గా ఉంటుందండి. దీంట్లో మెయిన్ ఇంగ్రీడియంట్స్ సొత్తి వడియాలండి. ఈ సొత్తి వడియాలు అనేవి మనము సంవత్సరం పాటు చక్కగా చేసుకొని నిల్వ ఉంచుకోవచ్చు. మనం ఎప్పుడు కర్రీ వండుకోవాలా సొత్తి వడియాలతో అనుకున్నప్పుడు మనం చక్కగా అవి తీసి దేంట్లోనైనా వేసుకుంటే మంచి టేస్ట్ ఉంటుందండి సొత్తి వడియాలు అనేవి. మన వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం లైక్ చేయండి ప్లీజ్. స్టవ్ మీద కళాయి పెట్టి దాంట్లో ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయ్యాక ఈ సొత్తి వడియాలు వేసుకొని గోల్డ్ కలర్ వచ్చినంత వరకు వేయించుకోవాలండి. చూడండి, గోల్డ్ కలర్ ఇవి బేగి వేగిపోతాయి అన్నమాట. చూసుకోవాలి గబుక్కున, ఎందుకంటే మాడిపోతాయి బేగి. స్టవ్ అనేది సిమ్లో పెట్టి అలా వేయించుకోవాలి. పచ్చివాసన పోయినంత వరకు వేయించుకొని అవి అదే గిన్నెలోకి తీసేసుకోవాలండి. తీసుకున్న తర్వాత మనం ఆ ఆయిలే సరిపోద్ది. అల్లం తురుము, వెల్లుల్లి తురుము, కరివేపాకు, ఉల్లిపాయలు, ఉప్పు, కారం, పసుపు వేసుకోవాలండి. వేసుకొని చక్కగా అది వేగించుకోవాలి. కొద్దిగా మనం వేసిన ఆయిల్ పైకి తేలినంత వరకు వేగించుకోవాలండి. ఇవి ఎంత బాగా వేగితే మనకి కర్రీ అనేది అంత బాగుంటుంది అనమాట. ఈ ఉల్లిపాయలన్నీ చక్కగా వేగిపోవాలండి. వేగిన తర్వాత అలా మెత్తబడిన తర్వాత మనం టమాటా పళ్ళు కోసుకున్నాం కదా, వీటికి ఒక పావు కేజీ టమాటా పళ్ళు అయితే సరిపోతాయి. కప్పుడు వడియాలకి పావు కేజీ టమాటా పళ్ళు కరెక్ట్గా సరిపోతాయి. అవి చక్కగా చిన్న చిన్న పీసుల్లాగా కోసుకొని అవి వేసుకోవాలండి. చూడండి, అలా వేసేసుకున్న తర్వాత స్టవ్ అనేది కొద్దిగా సిమ్లోన ఉంచాలండి. హైలో పెడితే మాడిపోతాయి చక్కగా. అవి సిమ్లో పెట్టి మనకి కర్రీ అనేది గ్రేవీలాగా రావాలి కదా, అందుకు మనకి అలాగా అవన్నీ మగ్గిపోవాలండి. టమాటా పళ్ళల్లా మగ్గిపోతే మనకి గ్రేవీ బాగుంటుంది. నేను ఈ లోపల బంగాళదుంపలు ఒక 4 బంగాళదుంపలు తీసుకొని చక్కగా కుక్ చేసుకొని తొక్క తీసి చిన్న చిన్న పీసుల్లాగా కట్ చేసుకొని అలాగా ఉంచుకోవాలండి. ఉంచుకున్న తర్వాత ఇది గ్రేవీలాగా కర్రీ అనేది రెడీ అయినప్పుడు ఈ బంగాళదుంపలు ముక్కలు కూడా దాంట్లో వేసేసుకోవాలి. వేసుకుంటే మనకి కర్రీ అనేది ముద్దగా చపాతీల్లోకైనా అన్నంలోకైనా చాలా టేస్ట్గా ఉంటుందండి ఈ కర్రీ అనేది. బంగాళదుంపల ముక్కలు వేసిన తర్వాత ఎక్కువ కుక్ చేయాల్సిన అవసరం లేదండి, ఆల్రెడీ కుక్ అయిపోయావు కదా. అవన్నీ కలిసినట్టుగా కలుపుకొని వాటిలోకి ఒక గ్లాసుడున్నర నీళ్ళైతే వేసుకోవాలండి. ఎందుకంటే మనము సొత్తు వడియాలు వేస్తాం కదండి, అవనేది వాటర్ అనేది పీరుస్తుందండి. అందుకు కొద్దిగా ఎక్కువే వాటర్ వేసుకోవాలి. స్టవ్ అనేది హైలో పెట్టుకొని మనం అది మూత పెట్టుకొని మరిగించుకోవాలంటే అవి మరుగు వచ్చిన తర్వాత ఈ సొత్తు వడియాలనేవి దాంట్లో వేసేసుకోవాలి. చూడండి, అలా వేసుకొని మళ్ళీ స్టవ్ అనేది సిమ్లో పెట్టుకోవాలి. సిమ్లో పెట్టుకొని మనం మూత పెట్టి అలాగా కుక్ చేయాలండి. ఈ సొత్తి వడియాలన్నవి చక్కగా చిన్న చిన్నగా ఉన్నాయి కదా, అవన్నది పెద్ద సైజుగా అయినంత వరకు, అంటే వాటర్ అంతా అలా తగ్గిన వరకు ఉంచుకోవాలండి. చూడండి ఎలా కుక్ అవుతుందో. అలాగా దగ్గర పడనివ్వాలి. దగ్గర పడితే మనకి కర్రీ అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. మాకు మినపప్పు వడియాలు, సొత్తు వడియాలు చాలా ఇష్టం అండి. నేను ఎప్పటికప్పుడు పెట్టుకుంటానన్నమాట. అవి స్టోర్ చేసుకొని ఉంచుకుంటాను. మన కర్రీల్లోకి వేసుకుంటే చాలా బాగుంటాయండి. లేదంటే మామూలుగా ఒట్టి కర్రీ కూడా చేసుకోవచ్చు. అవి మసాలా పెట్టి చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది, పచ్చి మసాలా పెట్టి. చూడండి కర్రీ అనేది ఎంత చక్కగా దగ్గర పడ్డదో. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటూ నమస్తే, thank you.